Hi friends, welcome back to Nischalas Kitchen. ఈరోజు నిశ్చలాస్ కిచెన్లో All In One Karam అంటే ఇడ్లీ, దోశ, ఊతప్పం, వెజిటబుల్ కర్రీస్ వీటన్నిటిలోకి యూజ్ అయ్యేలాగా ఒక కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ పప్పులు వేసి వేరుశనగ పప్పులు పొట్టు ఊడొచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, అంటే ఈ స్టేజ్ వరకు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు ఇవన్నీ వేసి దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా మట్టి పాత్రలో వేపితే అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి. అండ్ ఇవి వేపేటప్పుడు ఖచ్చితంగా స్టవ్ని సిమ్లోనే ఉంచి వేపాలి. అండ్ నేను వేసిన ఆర్డర్లోనే మీరు అన్నిటిని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కొంచెం వేగాక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక చిన్న జాపత్రి రెబ్బ, రెండు ఇలాచీ, ఒక ఇంచ్ దాల్చిన చెక్క, ఏడు లవంగాలు, చిన్న బిరింజాకులు రెండు, ముక్కలుగా కట్ చేసుకున్న కాశ్మీరీ రెడ్ చిల్లీస్ ఒక ఆరు, ఇవన్నీ వేసి మళ్ళీ ఒకసారి చక్కగా వేపుకోవాలి. ఇవన్నీ నేను చెప్పిన ఆర్డర్లోనే వేయించమన్నాను, ఎందుకంటే కొన్ని వేగడానికి ఎక్కువ టైం పడుతుంది, కొన్ని తక్కువ టైం. సో ఇదే ఆర్డర్లో వేయకపోతే అన్నీ సపరేట్ సపరేట్గా వేయించుకోవాల్సి వస్తుంది. సో వీడియోలో చూపించిన ఆర్డర్లోనే కానీ వేయిస్తే అన్నీ ఈక్వల్గా వేగుతాయి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు, ఒక మూడు రెమ్మల కరివేపాకుని దూసి అందులో వేయాలి. ఈ కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఒక్క పొడి కానీ చేసి పెట్టుకున్నామంటే అన్నంలోకి ఏ వెజిటబుల్ కర్రీ చేసినా లాస్ట్లో దించబోయే ముందు ఒక్క స్పూన్ వేస్తే ఆ కర్రీ టేస్టే మారిపోతుంది. ఈ విధంగా కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారేంత వరకు ఉంచుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్. ఒకవేళ మీ దగ్గర ఈ ఆమ్చూర్ పౌడర్ లేనట్లయితే కొంచెం నిమ్ముప్పు కానీ చింతపండు కానీ వేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా బ్లెండ్ చేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే రెండు మూడు నెలల పాటు ఫ్రెష్గా ఉంటుంది. మరి మీరు ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. Thanks for watching Nischalas Kitchen. Bye everyone.